బిఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి హాట్ కామెంట్స్. గద్వాల పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై బోడిగాడు ఉంటే ఎంత పోతే ఎంత అనే పదం నటించే వాళ్ళను ఎప్పుడు నమ్మొద్దు, కఠినంగా మాట్లాడే వాళ్ళను నమ్మొచ్చు అన్న మంత్రి. మే జూన్ మాసంలో కోర్టు తీర్పుతో ఎన్నికలు, అప్పుడు బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గుద్ది కసి తీర్చుకునే సీట్లో స్టీల్లో ఉందన్నారు, ఓటర్లు ఉన్నారని జోస్యం చెప్పారు మంత్రి.
కానీ ఎవడో ఎమ్మెల్యే ఉన్నాడు పోయిండు అది మనం మాట్లాడేనే వద్దు. ప్రజలే కానీ ఎవడో ఎమ్మెల్యే ఉన్నాడు పోయిండు అది మనం మాట్లాడేనే వద్దు. ప్రజలే కానీ నటించి నటించి కేసీఆర్ ముందర వస్తే వారి మా నటన చూస్తే నాకే ఆశ్చర్యం అనిపించేది. చిన్నపిల్లగాడు నోట్లో పెడితే కూడా కొరకడేమో అమాయకంగా నటిస్తుండే, సార్ కూడా నవ్వుతాడు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కటువుగా మాట్లాడేటోడే, నిర్భయంగా మాట్లాడేటోడే నిజాయితీ పరుడు. నటిస్తున్నాడంటే వానంత మోసగాడు ఎవరు ఉండడు. వాళ్ళ సూక్ష్మ వ్యవహారాల్లో కూడా మీరు గమనించండి. సాధారణ ఎన్నికలు రానికే టైం ఉంది, కానీ లోకల్ బాడీలు తొందరనే వస్తాయి కదా. ప్రజలకు ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు ఎన్నికలు పెడితే తీర్పు వ్యతిరేకంగా వస్తుందని వాయిదా వేసుకుంటూ వస్తాం. ఎన్ని వాయిదాలు వేస్తాం? కోర్టు కేసు లాంటిదే ఇది కూడా. ఒక వాయిదా, రెండు వాయిదాలు, మూడు వాయిదాలు, నాలుగో వాయిదాకి జడ్జి జైలుకి పంపిస్తాడు రాకపోతే. అట్లా ఎన్నికలు పెట్టకపోతే కేంద్ర ఎన్నికల కేంద్ర ప్రభుత్వం డెవల్యూషన్ ఫండ్స్ ఉంటాయి స్థానిక సంస్థలకు వచ్చేవి, అవి ఆగిపోతాయి, దుకాణాలు నడవవు. కాబట్టి ఖచ్చితంగా పెట్టాల్సిందే ఎన్నికలు. కొద్ది రోజులు వాయిదా అయిపోయాయి. రేపు మే జూన్లో, జూన్ జూలై ఆగస్టు లోపల పెట్టాల్సిందే. ఇగో దానికోసం జనం వెయిట్ చేస్తున్నారు. రాని ఎలక్షన్ అంటూ రాని, గుర్తుల మీద ఉండే ఎన్నికలు రాని దెబ్బ కొట్టి చూపిస్తాం కోరుట్ల అని చెప్తాం.